Welcome to 55 TV NEWS.
Darsi నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ రోజు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన గొట్టిపాటి లక్ష్మికి అడుగడుగున గ్రామ గ్రామాన గజమాలతో సత్కరించిన నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు. జనసంద్రంలో మునిగిపోయిన మన తెలుగింటి ఆడపడుచు, మన దర్శి నియోజకవర్గ మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే, ఉమ్మడి అభ్యర్థి అయిన కడియాల లలిత్ సాగర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీలకు నీరాజనాలు పలుకుతున్న అభిమానులు, కార్యకర్తలు, నాయకులు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలో పండుగ ఉత్సవాల్లో మునిగి తేలుతున్న తెలుగు తమ్ముళ్ళు దర్శి ప్రాంతానికి మన గొట్టిపాటి లక్ష్మిని ఏకగ్రీవంగా గెలిపించి తెలుగుదేశం సీటును చంద్రబాబుకు కానుకగా ఇవ్వాలని జనసంద్రంలోకి, జన ప్రపంచంలోకి అడుగుపెట్టిన మన ప్రియతమ నాయకురాలు గొట్టిపాటి లక్ష్మిని ప్రతి ఒక్కరూ ఆదరించాలని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మంచి మెజారిటీతో ఆమెను గెలిపించాలని ప్రతి కార్యకర్త, నాయకుడు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు.